హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకో కొత్త డిజైన్ అయితే చూసేద్దాం. ఏంటా అనుకుంటున్నారా? యాక్చువల్గా నేను బ్లౌజ్ డిజైన్ అయితే చేస్తున్నాను. ఈ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా డబల్ కలర్ షేడ్ తోటి చేస్తున్నాను. డబల్ కలర్ షేడ్ అనే వరకే మనకి శారీలో ఉన్న కలర్స్ తీసుకొని చేస్తున్నాను. శారీ ఏంటంటే కొంచెం డార్క్ గ్రీన్ వచ్చేసి అట్లనే biscuit colour, dark biscuit colour పైన ఫ్లవర్స్ ఆల్ ఓవర్ వచ్చింది. నేను చూపిస్తాను మీకు శారీ కూడా. శారీ వచ్చేసి ఇది మనకి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసింది. శారీ అంతా ఇది. నేను దీనికి టూ కలర్ కాంబినేషన్స్ తీసుకొని చేస్తున్నాను. ఇప్పుడు మీరైతే <clears throat> చూడొచ్చు, దీన్ని పక్కన పెడుతున్నాను ఇట్లానే. మీకు చూస్తే మాత్రం చాలా హైలైట్ ఉంటుందండి డిజైన్ అయితే. ఎంత హైలైట్ ఉంటుందంటే అంత హైలైట్ ఉంది మనకి చూడడానికి. కానీ వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న డబల్ షేడ్ వచ్చే వరకు ఏంటంటే మనకు డిఫరెన్స్ అనేది సింగిల్ షేడ్కి డబల్ షేడ్కి చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఎందుకంటే సింగిల్ ఉన్నప్పుడు ఒకలాంటి లుక్కే వస్తుంది, డబల్ షేడ్ ఉన్నప్పుడు ఏంటంటే టూ కలర్స్ అనేవి బాగా హైలైట్ అయ్యి మనకి డిజైన్ అనేది చాలా చాలా హైలైట్ కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మీరైతే చూడండి, ఇది అసలు కన్ఫ్యూజ్ అవ్వకోకుండా, అసలు ఎట్లాంటి కన్ఫ్యూజన్ లేకుండా నేనైతే చూపిస్తాను చూడండి. ఇదండి బ్లౌజు. ఇక్కడ చూడండి, నేను డబల్ షేడ్ తీసుకున్నాను కదా, అందుకనే మనకు ఒక్కొక్క దగ్గర క్రీమ్ కలరు, ఒక్కొక్క దగ్గర డా గ్రీను, ఇలా షేడ్స్ వచ్చేసాయి. చూడ్డానికైతే డిజైన్ హాసంగా ఉందండి. ఇదంతా ఇప్పుడే అయిపోయింది, నేను జస్ట్ వీడియో తీస్తున్నాను. మనకి ఇది శారీ ఇది పక్కకు పెట్టినప్పుడు ఎంత హైలైట్ ఉందో చూడండి. బ్లౌజ్ అయితే చాలా హైలైట్ వచ్చేసింది. డిజైన్ కూడా దీనికి బాగా సెట్ అయింది. ఇందులో ఉన్న ఫ్లవర్స్ ఇది కూడా మనకి ఇట్లా తీగలాగా ఉందని చెప్పేసి దీనికి కూడా ఇలానే సెలెక్ట్ చేసుకొని వేసాము. ఇది కూడా మనకి లీవ్స్ గోల్డ్ ఇచ్చేసాము, ఎందుకంటే ఇక్కడ గోల్డ్ ఉంది కదా అందుకని చెప్పేసి. రెడ్ బేస్ కలర్ కాబట్టి ఇక మనం రెడ్ ఎక్కడ యూజ్ చేయలేదు. కలర్స్ కూడా దీంట్లో ఆప్షన్ ఎక్కువ లేదు, ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి. త్రీ కలర్స్ నేనైతే ఒకటేమో మల్టీ కలర్తో యూజ్ చేశాను, ఒకటేమో ఇది డార్క్ బిస్కెట్ కలరు, ఇది సేమ్ మన ఏదైతే శారీలో మనకు వేవింగ్ వచ్చిందో అది. ఇది వచ్చేసి మనకు డబల్ షేడ్, ఇది వచ్చేసి గోల్డ్ జెరీ యూజ్ చేశాను. ఇక్కడ కూడా మిడిల్లో మనకి గోల్డ్ జెరీ యూజ్ చేశాను అక్కడక్కడ. చాలా అయితే చాలా హైలైట్ అయింది మనకు డిజైన్ ప్యాటర్న్ అనేది ఇలా ఉంది చూడండి. ఇది ఇంకా నేను ఇంకా ఫ్రేమ్ కూడా మూవ్ చేయలేదు, జస్ట్ అలా పెట్టాను. ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. డిజైన్ చాలా హైలైట్ అవుతుంది. మీకు మొత్తం అంతా కంప్లీట్ అయ్యాక నేను కావాలంటే మీకు నేను మళ్ళీ షేర్ చేస్తాను. ఇదేంటంటే మనము డబల్ కలర్ వేసినప్పుడు చూడ్డానికి మనకు చాలా హైలైట్ అయ్యి మనకు డిజైన్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఇదే ప్లేస్లో సింగిల్ కలర్ ఉంటే ఒక్కసారి ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుంది అది. సేమ్ జస్ట్ నార్మల్గా రెగ్యులర్గా అందరు వేసినట్లే ఉంటుంది. కానీ చాలామంది ఏంటంటే డబల్ కలర్ అంటే ఎలా వస్తుంది చూపెట్టండి అంటారు. మనకి డబల్ కలర్లో షేడ్స్ ఈ షేడ్స్ వస్తాయని చెప్పగలను, కానీ ఏ కలర్ వస్తుంది ఎక్కడ వస్తుంది అని మనం చెప్పలేం కదండి. ఇప్పుడు మనకి సిస్టంలో కూడా ఈ కలర్స్ ఆప్షన్ అనేది మనకి ఒకటే కలరే కలర్సే ఉంటాయి. ఇట్లా మల్టీ కలర్స్ అలా మనకి థ్రెడ్లో ఉన్నట్లు ఇక్కడ సిస్టంలో చూపించదు కదా, కాబట్టి మనకి పెట్టడానికి రాదు. కస్టమర్స్ ఏంటంటే మనకి ఎలా వస్తుందో తెలియదు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అనుకుంటారు. కానీ మల్టీ కలర్ అనేది చాలా బాగా వస్తుందండి. నేను మొన్న అంటే మిస్ అయ్యాను, మొన్న వేరే వాళ్ళకి బుటీస్ వేసాను, తీయడం మర్చిపోయాను. అది కానీ తీసింటే చాలా బాగుండేది. నా దగ్గర కొన్ని కలర్స్ ఉన్నాయి, కొంచెం నాకు మ్యాచ్ అయిన వాటికి కస్టమర్ ఓకే అనుకున్న వాళ్ళకి నేనైతే వేసేస్తున్నాను అనమాట. డబల్ కలర్ అయితే కొంతమంది కావాలనే రిస్క్ తీసుకోరు కొంతమంది, అలాంటప్పుడు నేను వదిలేస్తున్నాను. కానీ డబల్ షేడ్ అనేది చాలా హైలైట్ ఉంటుందండి, డిజైన్ చాలా బాగుంటుంది కూడా. బయట ఏమో సౌండ్స్ అన్నీ వస్తున్నాయి. ఇక్కడైతే ఇదైతే నాకు చాలా బాగా నచ్చేసింది. కలర్ కొంచెం వేరియేషన్ ఉందండి, ఎందుకంటే ఇది మనకు మల్టీ కలర్లో ఎగ్జాక్ట్ షేడ్ దొరకాలంటే దొరకదు కదా. కొంచెం లైట్గా వేరియేషన్ అయితే ఉంది. ఇది కొంచెం లైట్ ఉంది, ఇదేమో కొంచెం ఇలా వచ్చేసింది కాబట్టి మనకు చాలా బాగుంటుంది. డిజైన్ వేసుకోవాలనుకున్న వాళ్ళు కన్ఫ్యూజ్ లేకోకుండా అసలు ఎలాంటిది లేకోకుండా డబల్ కలర్ అయితే యూజ్ చేసి వేసుకోవచ్చు. చాలా blouses అయితే మనకు ఇట్లా డబల్ కలర్లో చాలామంది వెయ్యరు అసలు. నేనైతే డబల్ కలరే ప్రిఫర్ చేస్తాను, కొన్ని కొన్నిటికి చాలా బాగా సెట్ అవుతుంది అనేసి. దీనికైతే సెట్ అయింది కదా, నేనైతే వేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు యూస్ఫుల్ అనుకుంటే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.